నమస్తే అండి, do or die channel స్వాగతం. ఎవరైతే ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐదారు నెలల్లో గ్రూప్ టూ అనేది సక్సెస్ సాధించవచ్చు అంటారా, లాంగ్ ప్రిపరేషన్ అవసరం అంటారా?
ఐదారు నెలలు ఓకే, మనకు రివిజన్ కోసం ఒక టూ మంత్స్ సరిపోతుంది. బేసిక్స్ నుంచి రావాలి అంటే గ్రూప్ టూ ఎలా ఉందంటే, ఇప్పుడు లాస్ట్ గ్రూప్ టూ అయితే నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి ఎట్లా మనకు బే టోటల్ కాన్సెప్ట్ బేస్ మీద క్వశ్చన్స్.
సిలబస్ విధానంలో ఏ విధంగా హార్డ్ వర్కర్లకు అనుగుణంగా ఉందని చెప్పుకోవచ్చా పేపర్ని? లేదు ఒక తెలివి గల వాళ్ళకు ఏ విధంగా మీరు అనాలిసిస్ చేస్తారు లాస్ట్ టైం పేపర్ని?
ఓకే, గ్రూప్ టూ పేపర్ని మనం చూసినట్టయితే టోటల్ గా కాన్సెప్ట్ ఓరియంటేషన్ లో ఉంది. మనకు కాన్సెప్ట్ ఒకవేళ మనం అర్థమైతే ఆ క్వశ్చన్ ఏ రకంగా తిప్పి చేసిన తిప్పి ఇచ్చినా గానీ మనం చేయగలుగుతాం. ఎందుకంటే కాన్సెప్ట్ ఓరియంటేషన్ లో ఆ పేపర్ ఉంది కాబట్టి మనం బేసిక్ నుంచి ఒకవేళ నేర్చుకున్నట్టయితే క్వశ్చన్ ఏ రకంగా వచ్చినా చేయగలుగుతాం. ఒకటి. ఇంకోటి, మనకు ఒక సపరేట్ గా దానికి కోచింగ్ అవసరమా లేదా అనేది ఏంటంటే, మనకు రెగ్యులర్ మనం సమాజంలో ఎంతవరకు తిరుగుతున్నాం, సమాజంలో ఎంత మనం పబ్లిక్ తో ఇంటరాక్ట్ అవుతున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. గ్రూప్స్ ఎట్లా ఉంటదంటే మనకు ఒక కామన్ ఎగ్జామ్స్ కి మెమొరీ బేస్డ్ క్వశ్చన్ ఉంటే, గ్రూప్స్ లో టోటల్ గా oriented based concept based question ఉంటుంది. ఈ కాన్సెప్ట్ బేస్డ్ మనం గ్యాదర్ కావాలంటే ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ఒక సమాజంలో తిరుక్కుంటూ సబ్జెక్ట్ ని చూడాలి, సిలబస్ ని సబ్జెక్ట్ లో సిలబస్ ని మనకు సమాజంలో చూడగలిగి.
మొత్తానికైతే సొసైటీని సిలబస్ని రెండు కంపేర్ చేస్తూ మూవ్ చేయాలంటారు, అంటే కాంటెంపరీ ఓరియంటేషన్ ప్రిపరేషన్.
ఎస్ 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 అవును.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసి పట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.